రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఏమిచ్చి నీ రుణము తీర్చగలం నాయన? ఏ పాటి వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరుస్తూ సజీవులుగా ఉంచున్న నా ప్రియమైన తండ్రి, నీకు వందనాలయ్యా. నా తండ్రి నాయన, ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి అవసరతలు, అక్కర్లు నాయన, వారికున్న బలహీనతలు, వారికున్న నాయన ప్రతి ఒక్క ఆర్థిక సమస్యల నుంచి విడుదలను అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. స్తుతులర్హుడవు, స్తోత్రార్హుడవు నాయన, సింహాసన సీనుడవైన దేవానికి వందనాలు నాయన. గాలి రెక్కల మీద మమ్మలను నాయన మోసుకుని పోచుటకు వచ్చిన దేవానికి వందనాలు నాయన. చీకటిని వెలుగుగా చేయగల దేవుడవు నాయన, జీవాహారము ఇవ్వగలిగిన దేవుడవు నాయన. 5 రొట్టెలను 2 చేపలను 5,000 మందికి ఆహారముగా పంచిన దేవుడవు నాయన. రక్తస్రావము కలిగిన స్త్రీని ముట్టి స్వస్థపరిచిన దేవుడు, గుడ్డి వారిని ముట్టి స్వస్థపరిచిన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు ప్రభా. నా తండ్రి నాయన, దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దని కేక వేసినప్పుడు నా తండ్రి ధన తిరిగి చూచిన దేవుడవు నాయన. నాయన ప్రభా, పేరు పెట్టి పిలిచి నాయన జక్కయ్య దిగిరా, నీ ఇంటికి రక్షణ వచ్చిందని చెప్పిన దేవానికి స్తోత్రములు నాయన. ఈ రాత్రికాల సమయంలో మీరు మా గృహాన్ని దర్శించండి, మమ్మలను దర్శించండి. సమాధానకారకుడుగా మా గృహానికి మీరు సమాధానకర్తగా ఉండి నాయన, మా గృహంలో వెలుగు చేత నింపబడే గృహముగా ఉంటకు సహాయం దయచే ప్రతి ఒక్క గృహంలోకి నాయన ప్రేమ, సంతోషము, సమాధానం ఎక్కడ ఉంటుందో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా, అటు రీతిగా మేము ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. మేఘారుడై మా కొరకు రానయ్యన్న దేవానికి వందనాలు నాయన. ప్రభుడు నాయన, యుగయుగములు తరతరములకు ప్రభుడువు నీవే ఉన్నావు నా తండ్రి. మెస్సియానికి స్తుతులు నాయన. మహోన్నతుడు, మహాగణుడు, మహదైశ్వర్యము కలిగిన తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్న నీ బంగారు పాదాలకు వందనాలయ్యా. నీ పాదాల దగ్గర మొరపెట్టే అనుభవాలు మాకు నేర్పించండి. పశ్చాత్తాపం కలిగిన హృదయం మాలో దయచేయండి నాయన. నా తండ్రి, ఏ యోగ్యత లేని వారం పెంట కుప్పల్లో నుంచి మమ్మల్ని లేవనెత్తిన వాడు నాయన. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా మేము పాపులం నాయన. మా పాపాలను దయతో క్షమించండి నాయన. స్తోత్రార్హుడా, స్తుతుల మీద ఆసీనుడా, నీకు వందనాలు, స్తోత్రం నాయన. నా తండ్రి, సమాధానకర్తగా దేవానికి వందనాలయ. కుటుంబంలో సమాధానం కోసం నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము నా తండ్రి. కుటుంబంలో ఒకరినొకరు సమాధానపరుచుకునే వారిగా, తల్లిదండ్రులు పిల్లలకు విధేయత చూపించే వారిగా, పిల్లలకు తల్లిదండ్రులు కోపం రేపకుండానట్లు సహనంతో మంచి నేర్పుటకు సహాయం అనుగ్రహించగలిగిన వాడానికి స్తోత్రములు నాయన. సహోదర ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమని మాట్లాడుచున్న దేవానికి వందనాలయ్యా. కాబట్టి ఒకరి ఎడల ఒకరు నాయన వ్యతిరేక స్వభావాలను తీసివేసుకుని సమాధానమును, తగ్గింపు స్వభావమును, మర్యాదను కలిగి కాపాడుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన.
నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. పంచుకునే ధన్యత కలిగి జీవించే కృపను అనుగ్రహించమని కోరుచున్నామైన. వ్యర్థమైన మాటలతో, వ్యర్థమైన ఆలోచనలు, వ్యర్థమైన తలంపులతో లేకుండా కుటుంబంతో సమాధానం కలిగి నాయన జీవించే కృపను అనుగ్రహించండి నాయన. నీకు స్తుతులు స్తోత్రం. నమ్ముట నీ వలనటే నమ్మువానికి సమస్తము సాధ్యమని మాట్లాడుచున్న దేవానికి వందనాలయ్యా. నా తండ్రి నీ పాదముల దగ్గర నాయన క్షమాపణ దొరుకుతుందని మాట్లాడుచున్నావు నాయన. నా హృదయానికి నెమ్మది కలుగు చేయవాడువు నీవై ఉన్నావు నాయన. నా ప్రవర్తనకు ప్రభా నా తండ్రి అనుగుణంగా ప్రభా మమ్మల్ని మార్చమని కోరుచున్నాము నా తండ్రి. నాయన నీకు ఇచ్చిన బిడ్డను నిన్ను శోధించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాను. నీ చిత్తానుసారమైన జీవితాన్ని మాకు నెరవేర్పులోకి తెచ్చుకొనుటకు మీ దగ్గర పాదాలు పట్టుకునే కృపను అనుగ్రహించండి నాయన. విశ్వాసమును బలపరచగలండి, స్థిరపరచగలిగిన దేవుడు నాయన. లోకమును మాకు దూరంగా చేయగలిగిన దేవుడు ప్రభా. యథార్థతలో నడిచే కృపను మాకు అనుగ్రహించండి నాయన. మా తలంపులను మార్చమని కోరుచున్న మా హృదయ భారమును తొలగించగలిగిన దేవుడవు నాయన. నీ కొరకు నిత్యము నాయన నా తండ్రి మెలకువ కలిగిన సన్నిధిలో ప్రభా ప్రార్థనలు చేసి ఆశీర్వాదాన్ని పొందుకునే కృపగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడు అయిన దేవ, ప్రతి అవసరత తీర్చగలిగిన దేవుడు నీవే ఉన్నావు నాయన. చిన్న బిడ్డల క్షేమం కొరకు నాయన, వారి జ్ఞాపకం కొరకు నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న జ్ఞాపకం చేసుకో. చిన్న బిడ్డలను నా యొద్దకు రానివుడని మాట్లాడుచున్న దేవుడు చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో నా తండ్రి. వారిని క్షేమస్థితిని అనుగ్రహించమని కోరుచున్న ఆరోగ్యాలను అనుగ్రహించండి నాయన. నా తండ్రి నడవ నాయన, నా తండ్రి నాయన చిన్న బిడ్డలు వారు నడవవలసిన త్రోవలు నడిచే జ్ఞానాన్ని నాయన పిల్లలకు తల్లిదండ్రులకు అనుగ్రహించండి ప్రభా నాయన. ప్రమాదాల నుండి నాయన, రోగాల నుండి, బలహీనతల నుంచి చిన్న బిడ్డలను కాపాడని బ్రతిమాలగొనుచున్నాము నాయన. సహాయం చేయవాడా ప్రభా, చిన్న బిడ్డలు నా దగ్గరకు రానీడి, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అన్నారు కదా ప్రభా నా తండ్రి. అలాంటి బిడ్డలన్నిందరినీ ప్రభా నీ దీవెనతో నీ యొక్క ఆశీర్వాదంతో ఆరోగ్యాన్ని దయచేయమని కోరుచున్నాము నాయన. వర్ధిలింప చేయండి ప్రభా, చదువులో తోడై ఉండండి, జ్ఞానాన్ని ఇవ్వండి, జ్ఞాపక శక్తి దయచేయండి నాయన, జ్ఞానాన్ని దయచేయి, మంచి భవిష్యత్తును అనుగ్రహించండి. చిన్న బిడ్డలను ప్రభా అపవాది ఆటంకములు తొలగించండి. ఏ కీడు అపాయాలు, తొందరలు, గడిబిడులు ఏమున్నను యేసునామం చేత చిన్న బిడ్డలకు నాయన దరి చేరకుండానట్లు వారిని సురక్షితంగా మీరు ఉంచమని కోరుచున్న వారికి నెమ్మది కలిగించండి. నీ చిత్తానుసారమైన జీవితాన్ని ఎలా కనుగొనాలో ప్రభు నీ దగ్గర ఎలా మొరపెట్టాలంటే అనుభవాలు కలిగినైనా దీవించే కుటుంబాలుగా నాయన బిడ్డలను సిద్ధపరచమని కోరుచున్న నాయన. పెద్దవారి ప్రార్థన చేయటం కాదు కానీ బిడ్డలు కూడా నీ సన్నిధిలో ప్రార్థన చేయటం నేర్పించే కృపను అనుగ్రహించండి. ఏది అడుగుట, ఏది ఎలా నీ సన్నిధిలో కనిపెట్టాలో బిడ్డలకు నేర్పించే అనుభవాలు మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. కుటుంబం కలిసి రోజు దేవుణ్ణి ఆరాధించే కృపను అనుగ్రహించింది. క్రీస్తు కుటుంబం అనే ప్రభా నాయన అనేక మందిలో సాక్షికరమైన బిడ్డలుగా మేము నిలబడే కృపను అనుగ్రహించండి నాయన. అవును నాయన, కుటుంబ ఆరాధనలు జరుపుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం. కుటుంబంలో ఐక్యత కలిసి అనుదినము మిమ్మల్ని ఆరాధించే కృపను అనుగ్రహించండి. కుటుంబ సమేతంగా ప్రభా టీవీలు చూస్తారు, సెల్ ఫోన్లు చూస్తారు, ఇంకా నా తండ్రి నాయన వ్యర్థమైన కాలక్షేపాలన్నీ చేస్తారు. కానీ ప్రభా నాయన కుటుంబం అందరూ కలిసి నాయన నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి ఒక దినము గడుపుడు కంటే 1000 దినముల కంటే శ్రేష్టం ప్రభా. అట్టి నా తండ్రి కుటుంబాలు ప్రభా నీ మందిరములో నా తండ్రి నీ పాదాల దగ్గర ప్రభా ప్రతి గృహములో కూడా నాయన కుటుంబంగా నిన్ను ఆరాధించే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. తల్లిదండ్రులైన వారికి బాధ్యతగా నేర్పించండి. కుటుంబంగా నీ సన్నిధిలో ఆరాధించే వారిగా నా తండ్రి ఉండుటకు సహాయం దయచేయండి. బుద్ధిని మాకు జ్ఞానాన్ని అనుగ్రహించండి. వాక్యం కొరకు ఒకరినొకరు హెచ్చరించుకునే సమయాన్ని మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. వ్యర్థమైన ఉచ్చరింప సఖ్యమాన్ని మాటలతో, వ్యర్థమైన మాటలతో నేను ఆయాసపరుచున్నాము. అలాంటి మా తండ్రి ఆలోచనలు తీసివేయండి ప్రభా. ఒకరి మనసును ఒకరు నాయన గాయపరుచుకునే విధానంగా కాకుండా వాక్యాన్ని బట్టి నాయన సరిచేసుకొని నాయన ఒకరినొకరు వాక్యాన్ని బట్టి హెచ్చరించుకొని మమ్మల్ని మేము పరిశీలన చేసుకుంటకు కుటుంబంలో సమయాన్ని ఇచ్చే కృపను అనుగ్రహించండి నాయన. నా తండ్రి కుటుంబంలో రక్షణ లేని వారు అనేక మంది ఉన్నారయ్యా. కుటుంబంగానే మందిరానికి రాలేని వారు, భార్య వస్తే భర్త రాక, భర్త వస్తే భార్య రాక, కుటుంబాలుగా బిడ్డలుగా నీ సన్నిధికి రాలేని బిడ్డలు ఎంతో మంది ఉన్నారయ్యా. నా తండ్రి మాకైతే నాయన మంచి యోగ్యతనిచ్చినందుకు నీకు వందనాలు నాయన. అట్టి బిడ్డలందరి కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. కుటుంబాలుగా నీ సన్నిధికి వచ్చి ఆరాధించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీ పాదాల దగ్గర బిడ్డల భవిష్యత్తు ఏంటని ప్రభా, మా భవిష్యత్తు ఏంటని ప్రభా నా తండ్రి నాయన అంత్య దినాల అపాయకర దినాల్లో ఉన్నాం. ఏ దినమున ఏ సమయించిన తెలియని స్థితిలో ఉన్నాం కాబట్టి నీ సన్నిధిలో మెలకువ కలిగి పట్టుదల కలిగిన తండ్రి నాయన ప్రార్థన చేయ అనుభవం ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. హృదయాలతో ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకొని ఎన్నడూ పాపంలో పడకుండానట్లు పరిశుద్ధత హృదయంలో ప్రభా నాయన నా తండ్రి జీవించమని కోరుచున్నాము నాయన. ప్రతిరోజు మీరు మాకు చేయ మేలులను బట్టి మిమ్మల్ని నాయన కృతజ్ఞతాస్తుతులను ప్రభా మహిమపరిచే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. మా కుటుంబానికి ఆధారమైన దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్ముట నీ వలట నమ్మువానికి సమస్తము సాధ్యమన్నట్లు విశ్వాసాన్ని మేము ప్రతిరోజు బలపరుచుకుని ప్రభా మా విశ్వాసంలో మేము దృఢంగా ముందుకు సాగే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ప్రేమ స్వరూపుడా, శాంతి స్వరూపుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. వ్యాధి బాధలతో నలిగిన వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము నా తండ్రి. బలహీనతలతో నాయన దిక్కుతోచని స్థితిలో అనారోగ్య సమస్యలతో బాధపడుచున్న వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము నాయన. సీజనల్ జ్వరాలుగా ఎంతో మంది బిడ్డలు బలహీనలైపోతున్నారయ్యా నా తండ్రి. తినటానికి నాయన ప్రభా నా తండ్రి అన్నీ ఉండి కూడా తినలేని పరిస్థితులు, ఆహారం ప్రభా తీసుకోలేని పరిస్థితులు, నిస్సహాయ స్థితులు, కుంగిన స్థితులు ఉండి నాయన ఎంతో మంది బిడ్డలు వేదన చెందుతున్నారయ్యా. వారి బలహీనతలను ముట్టి స్వస్థపరచండి, ఆరోగ్యాలను ఇవ్వండి, ఆయుష్నివ్వండి. దీర్ఘకాల సంబంధ వ్యాధుల చేత కొట్టబడుచున్న బిడ్డలు అనేక మంది ఉంటున్నారయ్యా.
నా తండ్రి చిన్న బిడ్డలేమి, పెద్దవారేమి, వృద్ధులేమి ప్రభా నాయన వయసు నిమిత్తం లేకుండా అనేక మంది ప్రభా రోగములు బారిన పడుచున్నారయ్యా. ఈ రాత్రి ప్రత్యేకంగా వారిని జ్ఞాపకం చేసుకుని స్వస్థపరచండి ప్రభా. నాయన వారి పక్కన ప్రభా రోగాలు వెంటాడుతున్న వరకు నా తండ్రి ఆయన ప్రభా వైద్యం చేయించుకోవడానికి కనీస స్తోమత లేని బిడ్డలు అనేక మంది ఉంటున్నారు నాయన. వారికి నాయన ఆరోగ్యపరంగా ఆర్థికంగా నీ బిడ్డకు సహాయం చేయగల తండ్రి నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి రోజుల్లో చిన్న బిడ్డలు విపరీతంగా జ్వరాలు పడుతున్నారయ్యా, బలహీనమైపోతున్నారయ్యా జ్వరాలతో. నా తండ్రి పేతురు అత్తని జ్వరాన్ని గద్దించిన దేవుడు నాయన. నా తండ్రి పేతురు చేతిని ముట్టి స్వస్థపరిచిన దేవుడు ప్రభా. చిన్న బిడ్డల యొక్క నా తండ్రి పరిస్థితిని మార్చండి, వృద్ధుల యొక్క పరిస్థితిని మార్చండి, నడి వయసు వారి యొక్క పరిస్థితిని మార్చండి నాయన. పరిశుద్ధమైన హస్తంతో తాకి సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించండి నాయన. ఈ వైరల్ జ్వరాల ద్వారా నాయన కీళ్ళు ప్రభు జాయింట్లు పెయిన్స్తో ఎంతో బలహీనలైపోతున్నారయ్యా. నేను కూడా బలహీనురాలనే కానీ ప్రభా కొంత నెమ్మదినిచ్చో శరీరంలో ఉన్న ప్రతి ఒక్క నా తండ్రి జాయింట్స్ను ముట్టి స్వస్థపరచండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి నాయన. అనేక మంది బిడ్డల కొరకు ఎలా ప్రార్థన చేయాలో నీ సన్నిధిలో నాకు నాయన మెలకువలు కలిగి నేను నీ సన్నిధిలో ఎలా నా తండ్రి అడగాలో నా తండ్రి అట్టి జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి నాయన స్తోత్రార్హుడా, సింహాసన శివుడా నా తండ్రి, పాపుల నా తండ్రి రోగము మేము పడి ఉన్నామని మాట్లాడుచున్నావయ్యా. మా తండ్రి అయిన దేవా, మీరు మా కోసం పడిన శ్రమ వర్ణించలేము నా తండ్రి. ఎన్నో కష్టాలు అనుభవించో, రక్తాన్ని చిందించో దారులుగా నీ శరీరము నాగలసాళ్ల వల్లే దున్నబడింది కదా ప్రభా. మేము పాపులం, దుర్మార్గులం నాయన, మమ్మలను దయతో క్షమించండి ప్రభా. నా తండ్రి స్వస్థపరచండి నాయన. నా తండ్రి సహాయం దయచేయండి నాయన. నా తండ్రి స్తోత్రార్హుడా, జ్వరము మరియు వివిధ రోగాలతో బాధపడుతున్న ప్రతి బిడ్డలకు శక్తిని స్వస్థతను అనుగ్రహించండి. దీర్ఘకాల సంబంధ వ్యాధులు, షుగర్లు, బీపీలు, థైరాయిడ్, పీసీఓడి ప్రాబ్లమ్స్ నాయన, మైగ్రేన్ హెడేక్స్ ప్రభా నాయన, కీళ్ల వాపులు, నడుము నొప్పులు ప్రభా నా తండ్రి ప్రభా, గుండె బలహీనతలు, క్యాన్సర్ బలహీనతలతో అనేక రోగములతో నా తండ్రి నాయన బాధపడుచున్న ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారికి విడుదలను అనుగ్రహించండి. వారి సాక్షి జీవితాన్ని కాపాడుకునే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి నాయన. బలహీనత వచ్చిపోయినప్పుడు కృంగిపోయిన వారి వలె కాకుండానట్లు ప్రభా నా తండ్రి మా స్థితిగతులను మార్చుకొని నీ నామాన్ని స్తుతించే వారిగా నా తండ్రి ఉంటకు సహాయం దయచేయి నాయన. స్తోత్రార్హుడా, నీకు వందనాలు. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచువాడు నేనని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా కోరికలను న్యాయముగా అడుగుటకు సహాయం తెచ్చి ఈ లోక సంబంధమైన ఆకర్షణను మమ్మల్ని దూరపరచండి ప్రభా. మీకు ఇష్టంగా మేము జీవించుటకు మాకు ఇష్టమైన వాటిని ప్రభా నా తండ్రి మీరు ఇస్తారని విశ్వాసం కలిగిన తండ్రి మాకు ఇష్టం వచ్చినట్లుగా కాకుండానట్లు నీకు ఇష్టమైన జీవితాన్ని కొనసాగించే సహాయం చేయండి నా తండ్రి. మా ఆలోచన విధానాల్లో నా తండ్రి మొదట సరి అయినదిగాను ఉండునట్లు, మా తలంపులు పరిశుద్ధంగా ఉండునట్లు అనుదినము నా తండ్రి మీ పరిశుద్ధ వాక్యము చేత పట్టుకుని మా హృదయాన్ని శుద్ధి చేసుకుని ప్రభు అపవాది ఆకర్షణీయ నుండి మమ్మల్ని విడిపించుకునే కృపను అనుగ్రహించండి. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం కొరకు మమ్మల్ని నాయన నింపమని కోరుచున్నాము తండ్రి. యవనస్తులు సన్మార్గంలో నడుచుటకు నాయన సహాయం చేయండి దేవా.
ఉద్యోగాలు, వివాహాలు, ఆరోగ్య విషయాల్లో బిడ్డలకు మేలు చేయండి ప్రభా. ఆత్మీయ జీవితాల్లో ఉన్న స్థితులను ఎదుగుదలలో అందరితోనూ ప్రభా మంచి ప్రవర్తన కలిగి నైనా మహిమ తెచ్చుకునే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన ప్రతి ఒక్క చెల్లెమ్మను, తమ్ముడులను ప్రభా, నాయన సహోదరులను అందరినీ జ్ఞాపకం చేసుకొని నాయన నా తండ్రి వారి యొక్క కోరికలను నాయన సఫలపరచువాడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో నా తండ్రి. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలన్నావు ప్రభా. నిన్ను ఆశ్రయించుట వారికి నాయన ఏ మేలు కొదువై ఉండదని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఎప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, నీ నోటి మూత, నీ నోట బూతులన్నిటిని నాయన విసర్జించమని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. అవునయ్యా నా తండ్రి ప్రభా, కోపము దేవునికి నీతికి నాయన నెరవేర్చదని మాట్లాడుచున్నావయ్యా. మాలో కోపాన్ని అణిచివేయండి, మాలో దుష్టత్వాన్ని, దుష్ట హృదయాన్ని తీసివేయండి ప్రభా. దుష్టులతో సహవాసం చేయొద్దన్నావు ప్రభా. దయగల వారి హృదయాల్లో మాకు పుట్టించమని కోరుచున్న తండ్రి. దూషణ, బూతులు మొదలైన వాటితో నా తండ్రి నోటు చేత చేయు ప్రతి ఒక్క పాపములను మమ్మల్ని దయతో క్షమించండి నాయన. నోరు తెరిచి దయగల మాటలు, ఆదరించే మాటలు ప్రభా, స్తుతులను పలికేవారిగా, నీ వాక్యాన్ని చదివేవారిగా, అనేక మంది కొరకు ప్రార్థనలు యాచనలు చేసేవారిగా మా నోరును తెరచుటకు సహాయం అనుగ్రహించండి. మా యొక్క నా తండ్రి నోటి ద్వారా మా సాక్షి జీవితాన్ని మేము కాపాడుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్న మాటల ద్వారా ఎవరినైనా గాయపరిచి ఉంచినట్లయితే దయతో క్షమించండి. మా ఎదుటి వారిని నేను శత్రువులైన ప్రేమించే మనసును కలిగి జీవించమన్నాను. శత్రువుల ఎదుట నేను నీకు భోజనము సిద్ధపరచదని మాట్లాడుచున్న దేవా నా తండ్రి, మేము ఏ పాటి వారము, దుర్మార్గులము, దోషులము ప్రభా, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రిని ఎదుటి వారిని ద్వేషించకుండానట్లు ప్రభా నా తండ్రి మా హృదయములు మార్చండి ప్రభా. నా తండ్రి కల్మషము నా తండ్రి మాకు నాయన దూరపరచండి. మా హృదయాన్ని శుద్ధి చేయండి. వ్యర్థమైన వాటిని విసర్జించి విశ్వాసంతో మిమ్మల్ని వృద్ధి చేయటానికి నాయన వేడుకుంటున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో ప్రతి ఒక్క విషయంలో ప్రభా. మా నోటిని మేము జాగ్రత్తగా ఉంచుకునే వాటిగా, నోటి ద్వారా వచ్చి ప్రతి ఒక్క అపవిత్రతను మేము కొని తెచ్చుకునే వారి కాకుండా నాయన మా పరిమళ సువాసన వల్ల మా సాక్షి జీవితాన్ని మేము కాపాడుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నాయన దీనులను ఎగతాళి చేయకుండానట్లు వారి పక్షమున నా తండ్రి దేవుడు ఉన్నారని మర్చిపోకుండానట్లు ఉండుటకు సహాయం దయచేయండి అయ్యా నా తండ్రి. కొందరు తెలియక తోటి వారిని నాయన చులకన చేస్తూ మానసికంగా కృంగదీస్తూ మాట్లాడుతూ ఉంటారయ్యా. వారిని నా తండ్రి సంతోషమును అనుకోని ప్రభా ప్రేమించడం మానివేసి ప్రభా హేళన చేస్తూ ఆందోళనతో పొందుకొని నాయన బుద్ధిని మార్చుకుంటారు నాయన. వాళ్ళని మాటల వలన నాయన నీ బిడ్డలు బాధపడినట్లయితే నోటి నుండి రక్షించండి. చెడు మాటలు, చెడు ప్రవర్తన కలిగి ఉన్న వారిని నాయన మంచి ప్రవర్తన కలిగి జ్ఞానంతో నడుచుకునే వారిగా సహాయం చేయండి తండ్రి. అయ్యా నా తండ్రి మమ్మల్ని దేవుడవు నాయన, మా రక్షకుడు నీవే ఎన్నో యాజకుడు నాయన. ఉద్యోగంలో నాయన ప్రతి ఒక్క విషయంలో మీరే తోడుగా ఉండండి. చులకన చేసేవారిగా ఉంటున్నారేమో నా తండ్రి, ధనవంతులు బీదలను హేళన చేసేవారిగా, పిల్లలకు ప్రభా నా తండ్రి పోలి తల్లిదండ్రులు లేని స్నేహితులను ప్రభా అవమానపరుస్తున్నారేమో ప్రభా నా తండ్రి, చెప్పుకోలేని బాధలకు గురి అవుతున్నారు నా తండ్రి. అందరినీ ఓదార్చమని కోరుచున్నాము నాయన. బాధపడుచు వారి మనసును మార్చండి నాయన, ఓదార్చు మనసు ఇవ్వమని కోరుచున్నాము నాయన. ఎగతాళి చేసే హృదయాలను తీసివేయండి, పక్షపాతము చూపించే హృదయాలు తీసివేయండి నా తండ్రి. భయపడిన సన్నిధిలో నాయన భయపడి జీవించే జీవితాన్ని అనుగ్రహించండి నాయన. మా పక్షాన నిలిచి ఉన్న నా తండ్రి గొప్పవాడని ప్రభా నాయన హేళన చేసే మనసును ప్రతి ఒక్క బిడ్డల నుంచి తీసివేసే ప్రభా వారి పక్షాన మీరు నిలబడమని కోరుచున్నాము నా తండ్రి. పూజార్హుడానికే స్తుతులు స్తోత్రములు నాయన. ఈ వర్షాకాలంలో నా తండ్రి వర్షాల ద్వారా నా తండ్రి ఎంతగానో ఇబ్బంది పడి నాయన ఇబ్బంది పడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా నా తండ్రి నాయన. విపరీతమైన వర్షాలు కురవడం వల్ల లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయి నాయన ఎక్కడ చూసినా తినటానికి ఆహారం లేక వారి పరిస్థితులు ప్రభావ మెరుగుపరుచుకోలేని స్థితిలో ప్రభావ దుఃఖకాంతులై ఉన్నారు. తినటానికి ఆహారం లేక, తాగటానికి నీరు లేక, నివసించటానికి స్థలము లేక ప్రభా నా తండ్రి ఎంతోమంది ప్రజలు నా తండ్రి నిస్సహాయ స్థితిలో కుటుంబాల్లో బిడ్డలను పోగొట్టుకొని నాయన ఆదరణ లేని స్థితిలో నా తండ్రి దిక్కులే తోచని స్థితిలో జీవిస్తున్న వారు అనేక మంది ఉన్నారయ్యా నా తండ్రి. వారిని దర్శించండి, వారికి ఉన్న అవసరతలు తీర్చండి నాయన. వారు ఎంతగానో ఆర్థికంగా నష్టపోయి వారు ఉన్నారు ప్రభా. జ్ఞాపకం చేసుకో, పరిస్థితులను చక్కపరచగలిగిన దేవుడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. యేసయ్యా, గర్భిణీ స్త్రీలు ఎంతో శ్రమను అనుభవిస్తున్నారు. పాలిచ్చే తల్లులకు నాయన ఆహారం లేక, బిడ్డలకు పాలు లేక ఎంతో వృద్ధనతములు నా తండ్రి రోదన చేస్తున్నారయ్యా నా తండ్రి. నా తండ్రి కుటుంబము కళ్ళ ముందు వరదలు కొట్టుకుపోయిన స్థితిలో వేదన చెందుతున్న బిడ్డలున్నారయ్యా నాయన. ప్రతి బిడ్డలను దర్శించవా నాయన, దర్శించవా. నీ ప్రేమను రానివ్వండి నాయన, నీ కృపను రానివ్వండి, నీ దయను రానివ్వండి ప్రభా. ప్రేమార్హుడవు, స్తుతుల మీద ఆసీనుడవైన దేవా, స్తోత్రార్హుడవైన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రైతులు ఎంతోమంది నష్టపోయి ఉన్నారు, వ్యాపారస్తులు ఎంతోమంది నష్టపోయి ఉన్నారయ్యా. వర్షం వరదల కారణంగా నా తండ్రి నాయన అనేక ప్రాంతాల్లో అనేక మంది బిడ్డలు నష్టపోయి ఉన్నారయ్యా. రైతులైతే నాయన పంట నా తండ్రి కష్టాన్ని వ్యయాన్ని ప్రభా వెచ్చించి నాయన వ్యవసాయం మీద ఆధారపడిన వారు అనేక మంది బిడ్డలు నష్టపోయి ఉన్నారయ్యా. నా తండ్రి దర్శించండి ప్రభా, వారి గుండె నిబ్బరాన్ని పరచండి నాయన, ధైర్యంతో నింపండి ప్రభా, ఓర్పుతో నింపండి, సహనముతో నింపగల దేవుడు ప్రభా. ధైర్యాన్ని ఇవ్వండి నాయన. అలాంటి బిడ్డలకు ఆదరణ కలిగించమని కోరుచున్న వ్యాపారస్తులు నా తండ్రి అనేక వ్యాపారాలు చేసుకుంటూ వారు నా తండ్రి జీవనాన్ని కొనసాగిస్తూ నా తండ్రి ఆ వ్యాపారం మొత్తం నీటి ముట్టంలో మునిగిపోయి నాయన ఎందుకు పనికిరాని వస్తువులుగా మిగిలి ప్రభా నా తండ్రి ఎంతో మంది బిడ్డలు రోధిస్తున్నారయ్యా. మా పరిస్థితి ఏంటి, మేము ఎలా బ్రతకాలి, మా జీవన ఆధారమైన నా వ్యాపారమే పోయిందని ఎంతో మంది బిడ్డలు వేడుస్తున్నారే నా తండ్రి, గుండెలు బాదుకుంటున్నారయ్యా నా తండ్రి. లాంటి విపత్తులను మార్చగలిగిన దేవుడు నీవే ఉన్నావు నాయన.
పంచభూతములు నీ వశమై ఉన్నాయి ప్రభా. గాలిని గర్జించిన దేవుడు, సముద్ర ఘోషను ఆపగలిగిన దేవుడు నా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డలను దర్శించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, నీకే వందనాలు. వాతావరణంలో మార్పుల ద్వారా ఏ కీడు ఎవరికి దరిచేరకుండానట్లు మా ముందు ఏ ప్రమాదాలు ఎలాంటి ఉపద్రవములు ఉన్నాయో మాకు తెలియవు కానీ ప్రభా, ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ మీరు కంచివేసి తండ్రిగా, సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండమని కోరుచున్నామయ్యా. నా తండ్రి, నీ పొరుగు వారి పట్ల నీవు వ్యాజ్యమాడవద్దన్నావు ప్రభా. పొరుగు వారిని బట్టి నా తండ్రి నాయన భయపెట్టవద్దని చెప్పి మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి, ఇంకా అలా చేసేవారు ఎవరన్నా ఉంటే నాయన పొరుగు వారి పట్ల నాయన సహనము కలిగిన ఆయన, ప్రేమ కలిగిన వారి నా తండ్రి నీ ప్రేమను చూపించే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి, మిమ్మలను దాసులను పిలవక స్నేహితులను పిలుచున్నారని మాట్లాడుచున్నావు నా తండ్రి. నాయన, నువ్వు స్నేహితుడవు నాయన. ఈ లోకంలో స్నేహితులైన ఆయన మోసం చేయొచ్చు కానీ నా తండ్రి నువ్వు మాత్రం మాకు నాయన చేయి విడువక మనుషులకు నాయన సహాయం చేయగలిగిన దేవుడు, ప్రాణం పెట్టిన గొప్ప దేవుడు నాయన. నీ రుణం తీర్చగలం ప్రభా. నా తండ్రి, హృదయాంతరంగములు ఎరిగిన దేవా, మా హృదయంలో ప్రభా చోటిచ్చిన తండ్రి నాయన, హృదయానుసారంగా జీవించే భాగ్యాన్ని మాకు ఇవ్వండి నాయన. మా ఆశలన్నీ నెరవేర్చగల తండ్రి నీకు వందనాలు నాయన. పరిచర్యలో పాల్పడేవారిగా నాయన మనసు మాకు ఇవ్వండి నాయన. రోజు ప్రభా దూర ప్రయాణాలు చేస్తున్న వారికి క్షేమం దయచేయండి నా తండ్రి. పనులు ప్రయత్నాలు అన్నింటిలో సఫలపరచండి నా తండ్రి. సకల కీడుల నుండి ప్రభా మమ్ములను తప్పించగలిగిన దేవుడు ప్రభా, మేలుతో నింపి మాకు మహిమను తెచ్చగలిగిన దేవుడవు నీవే ఉండగా ఆత్మను మమ్మల్ని పంపించండి. నీ ఆత్మ ద్వారా మా కార్యములు సఫలపరచండి నాయన. చిరకాలము నీ స్నేహము మాతో ఉండునట్లు మహిమ ఘనతలు ప్రభా మీరే అర్హుడుగా తండ్రిగా ఉండి మా పక్షాన వ్యాజ్యమని కోరుచున్నాము నా తండ్రి. ప్రియ స్నేహితుడు ప్రభా, మనుషుల సహాయము నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలన్నో. ఈ లోకంలో ఎంతో మంది మనుషుల మీద ఆధారపడినట్లయితే అవి వ్యర్థమవుతున్నాయి కానీ నా తండ్రి నీ మీద ఆదుకొని ఆధారపడినట్లయితే నా తండ్రి నాయన నీ గాయపడిన హస్తాల చేత మమ్మల్ని ఎత్తుకొని మా యొక్క ఆశలను, మా యొక్క అవసరతలను, మా యొక్క కోరికలను సిద్ధింపజేయగలిగిన వాడవు నీవై ఉన్నావు. నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడువాడు ఆయన నిన్ను గురించి దూతలకు ఆజ్ఞాపిస్తానని మాట్లాడుచున్నావు నా తండ్రి. రాత్రంతయు మన క్షేమాన్ని కలుగ చేయమని కోరుచు మా పడకల చుట్టూ నీ కృపను అనుగ్రహించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నిత్యము శ్రమల్లో కూడిన మార్గాలన్నింటి నుంచి నాయన సరళమైన మార్గాలు మాకు దయచేయండి. జీవితము గమనములో నాయన శక్తిని, పోరాటాన్ని అలసిపోకుండానట్లు నీ సన్నిధిలో పోరాడే కృపను అనుగ్రహించండి నా తండ్రి. శరీర సంబంధమైన అస్వస్థతలు, ఆత్మీయ సంబంధమైన బలహీనతలు మమ్మల్ని వేధించిన ప్రభా విడుదల కలిగించే దేవుడు నీవైన ఏ స్థితిలో ఉన్న ఏ మార్గంలో ఉన్న తప్పిపోకుండానట్లు నాయన సన్మార్గంలో నడిపించగలిగిన సహాయకుడు నీవై ఉన్నావు ప్రభా. అపవాది కలిగించు అనేక ఆటంకాలను జయించే శక్తిని మాకు దయచేయండి. మీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించే ధన్యతను మాకు అనుగ్రహించండి నాయన. నీవు నడుచు మార్గములో ఏ అపాయమును ఏ కీడును నాయన రాకుండానట్లు దూతలను ఆజ్ఞాపిస్తానన్న వాగ్దానం మా అందరికీ ఉంచి ప్రభా, ఈ రాత్రి సమయంలో పడుకొనుచుండగా మా పడకల చుట్టూ మా గృహాల చుట్టూ మీరే తోడుగా ఉండి శోధకుడు సహితము జయించి ప్రభా నాయన ఆత్మీయతలు వృద్ధి పొందే కృపను అనుగ్రహించండి. మాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలను ప్రభా, మా బంధువులను, మా రక్త సంబంధికులను, మా కుటుంబాలను అందరినీ భద్రపరచండి. రాత్రికాల సమయంలో ప్రభా మా పడకల చుట్టూను దేవదూతలతో కంచి వేసి వేకుజామున లేసి నిన్ను స్తుతించి ఘనపరిచే కృప ధన్యతను మాకును మా బిడ్డలకు మా కుటుంబాలందరికీ అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న నా తండ్రి యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయం, అపవాదికులను అనంతనాశనం ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.